Hey guys, welcome back to our YouTube channel B N B K diaries. So ఈ రోజు vlog ఏంటంటే మేము అవర్ ప్లేస్ restaurant కి వెళ్తున్నాం. సో అంతకంటే ముందు విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత కాళికామాత అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాము. సో ఇప్పుడైతే మేము అవర్ ప్లేస్ restaurant కి వచ్చేసాం. So this is Our Place restaurant. Weather అయితే చాలా కూల్గా ఉంది. మా ఫ్రెండ్స్ నేను బయలుదేరేసి వచ్చేసాము, వీకెండ్ కదా అని చెప్పేసి. సో మీరు చూడండి అవర్ ప్లేస్ restaurant లో వాటర్ ఫాల్ ఎంత చక్కగా కనిపిస్తుందో. మాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది చాలా. సో మీరే చూడండి. This Our Place restaurant which is in Vijayawada Mangalagiri outskirts. ఇందులో అయితే టాకింగ్ ప్యారెట్స్ కూడా ఉన్నాయి. వాటితో మేము ఎలా ఎంజాయ్ చేసామో మీరే చూసేయండి.
హలో, చూడరా.
ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యానిమల్స్ ఉన్నాయి. కలర్ కలర్ ప్యారెట్స్ ఉన్నాయి. ర్యాట్స్లో కూడా చాలా బ్రీడ్స్ ఉన్నాయి. మేము చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చూస్తే అక్కడ టాకింగ్ ప్యారెట్స్ కూడా మాతో మాట్లాడాయి. హలో అంటే హలో చెప్తున్నాయి. సో మేము ఏదైతే చెప్తున్నామో దానికి రిప్లై కూడా ఇస్తున్నాయి. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి ఫుడ్ తినడానికి వెళ్తే ఇక్కడ ఫిష్ ట్యాంక్ కూడా కనిపించింది. నాకు ఫిషెస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీరు చూస్తున్నట్లయితే ఎన్ని కలర్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయో మీరే చూడండి.
అయ్యో, నా నేమో ఫిష్ ఇది.
నేను నా ఫ్రెండ్స్ అక్కడ ఫిషెస్తో ఆడుకుంటే ముందుకు వస్తే ఇక్కడ ఇంకా సీనరీ బాగుంది. ఇక్కడ ఇంకా నీమో ఫిషెస్ లాగా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. మీరు చూడండి, ఇక్కడ వాటర్లో పెద్ద పెద్ద చేపలు కలర్ఫుల్గా ఉన్నాయి. మాకైతే అక్కడే నుంచొని అలాగే ఎంజాయ్ చేయాలనిపించింది. బట్ ఆకలేస్తుందని చెప్పేసి ఫుడ్ తినడానికి బయలుదేరిపోయాము. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తే అక్కడ ఫొటోస్ దిగడానికి బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫుడ్ తినడానికి కూర్చున్నామా, కూల్ క్లైమేట్ అయిపోయింది. చల్లటి గాలి అయితే లోపల దాకా వచ్చేసింది. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఆర్డర్ వచ్చేలోపు మేము కామెడీ చేసుకుంటూ రీల్స్ తీసుకుంటూ ఫొటోస్ దిగాము. ఈలోపు ఫుడ్ వచ్చేసింది. చికెన్, మటన్, ప్రాన్స్ చాలా అయితే ఆర్డర్ చేసేసాము. లాస్ట్లో డెజర్ట్ కూడా ఆర్డర్ ఇచ్చేసాము. సో ఏమైతే ఫుడ్ తీసుకున్నామో అవి వీడియో క్లిప్పింగ్స్లో ఉన్నాయి, చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు గైస్. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలి. అండ్ ఫైనల్ వరకు చూడండి వీడియో. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలాగే కలిసి బయటకు వెళ్ళారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎస్ ఫ్రెండ్స్ అని. సో ఫైనల్గా ప్యాషన్ డిలైట్ డెజర్ట్తో అయితే ఎండ్ చేసాము. మా ఫేవరెట్ విజయవాడ నుంచి గుణదల వరకు వచ్చేసాము. మేము అడ్వాన్స్గా ఫ్రెండ్షిప్ డే కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఫైనల్లీ ఇంటికైతే బయలుదేరిపోయాము. విజయవాడలో అయితే చాలా వర్షం పడింది. మేమైతే ఈ ఫ్రెండ్షిప్ డేని ఇలా అడ్వాన్స్గా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారా? సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాగే ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. Until then stay tune guys. Thank you.